అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో పార్ట్ థర్టీ ఎయిట్ విందాం. శ్రావ్య క్యాబ్ దిగి డైరెక్ట్గా ఎయిర్పోర్ట్ లోపలికి వెళ్ళిపోయింది. హర్ష లోపలికి వెళ్ళిపోతున్న శ్రావ్యను అలానే చూస్తూ ఎయిర్పోర్ట్ బయట కారులో అలానే కూర్చుని తన మనసులో, ప్లీజ్ బంగారం, నన్ను వదిలేసి వెళ్ళిపోకు, ప్లీజ్ తిరిగి వచ్చేసే, నువ్వు లేకపోతే నేను బ్రతకలేనే, ఇప్పుడే ఊపిరి ఆగిపోయినట్టుగా అనిపిస్తోంది నాకు అనుకుంటూ అతను అలానే సీట్ వెనక్కి వాలిపోయి కళ్ళు మూసుకుని మౌనంగా రోదిస్తూ చాలాసేపు అలానే ఉండిపోయాడు. శ్రావ్యను ఫాలో చేస్తున్న అతని మనుషుల ద్వారా విషయం తెలుసుకున్న చాణక్య సైడ్ స్మైల్ ఇచ్చుకుని అలానే ఆలోచిస్తున్నాడు. అక్కడే ఉన్న చరిత అయితే విషయం తెలిసి యాహూ అంటూ గంతులు వేస్తూ, ఆ శ్రావ్య దరిద్రం నాకు వదిలిపోయింది, ఇప్పుడు ఎలా అయినా హర్షన్ నా వైపు తిప్పుకునే ప్రయత్నాలు చేయాలనుకుంటూ ఆనందపడిపోతోంది. చాణక్య నార్మల్గా లేచి చరిత ముందు నుంచుని చాచిపెట్టి ఒక్కటిచ్చాడు. అప్పటి వరకు ఆనందసాగరంలో మునిగి తేలుతున్న చరిత చాణక్య అలా కొట్టడంతో తనకి బొమ్మ కనపడి చెంపపై చేయి పెట్టుకుని చాణక్యతో అయోమయంగా, ఏమైంది సార్, ఎందుకు ఇలా కొట్టారు, ఇప్పుడు నేనేం చేశాను, సంతోషంతో ఎగరటం కూడా తప్పేనా అని అడిగింది చరిత. ఇది నువ్వు సంతోషంతో ఊగిపోతున్నందుకు కాదు ఇచ్చింది, శ్రావ్యనేమన్నావు అని అడిగాడు కోపంగా చాణక్య. దాంతో చరిత అయోమయంగా, నేనేమన్నాను సార్ అనబోయి ఇందాక తన మనసులో శ్రావ్యం దరిద్రం అనుకోవడం గుర్తొచ్చి, అది సార్ ఏదో ఎక్సైట్మెంట్లో, సారీ సార్ అంది చరిత. ఇంతలో చాణక్య కాల్ రావడంతో లిఫ్ట్ చేసి, తెలిసిందా తను ఎక్కడికి వెళ్తోందో అని అడిగాడు. అవతల వారు చెప్పింది విని, సరే ఇక మీకు పని లేదు, అక్కడి నుంచి వచ్చేయండి, మీ అకౌంట్కి మనీ వస్తుంది అని చెప్పి కాల్ కట్ చేసి చరితతో, శ్రావ్య వైజాగ్ వెళ్ళిపోతుందంట, అంటే వాళ్ళింటికి అయి ఉంటుంది, సో ఇక మనకు ప్రాబ్లం ఉండదు, ఆ హర్షగాడు తలకిందులుగా తపస్సు చేసినా కూడా నా బంగారం మనసును మార్చలేడు, ఎందుకంటే తన్ని మాటలు విని కూడా హర్ష తన్ని ఎంత ప్రేమిస్తున్నాడో తెలిసి కూడా వెళ్ళిపోతుందంటే ఇంకెప్పటికీ తన మనసు మారదనే అర్థం. సో మనకిప్పట్లో ఎలానో ప్రాబ్లం లేదు కాబట్టి నేను కొన్ని రోజులు లండన్కి వెళ్తున్నాను. ఆల్రెడీ నేను అక్కడి నుంచి వచ్చి చాలా రోజులు కావడంతో ఇప్పటికక్కడ చాలా పనులు ఆగిపోయాయి. నా పర్సనల్ ఫ్లైట్ రెడీగా ఉంది, నేను వెంటనే అక్కడికి వెళ్ళాలి. అలాగే నేను కొన్ని రోజులు ఎవరికీ కాంటాక్ట్లో కూడా ఉండను. సో నువ్వు ఎలాంటి పిచ్చి పనులు చేయకుండా జాగ్రత్తగా హర్షగాడిని వైపు తిప్పుకో, నేను వెళ్తున్నాను అని చెప్పి చాణక్య తన ఫ్లైట్లో లండన్ వెళ్ళిపోయాడు. చరిత కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి హర్షను ఎలా తన వైపు తిప్పుకోవాలనుకుంటూ ప్లాన్ వేసుకుంటోంది. హర్ష అలానే కళ్ళు మూసుకొని, ప్లీజ్ శ్రావ్య తిరిగొచ్చి, ఇంకెప్పుడు నేను బాధ పెట్టను, డిస్టర్బ్ కూడా చేయను, ప్లీజ్ శ్రావ్య అనుకుంటూ ఉండగా ఈ లోపెవరో తన సైడున్న గ్లాస్ విండోని నాక్ చేస్తున్నట్టుగా అనిపించడంతో శ్రావ్య తలుపుల్లో ఉన్న హర్ష డిస్టర్బ్ అవుతూ కళ్ళు తెరిచి చెమ్మచేరిన కళ్ళతో ఎవరో కూడా చూడకుండా విండో గ్లాస్ దించి, ఏ ఎవరు నువ్వు అంటూ అక్కడున్న శ్రావ్యని చూసి షాక్ అయ్యాడు. శ్రావ్య స్ట్రైట్గా నుంచుని చేతులు కట్టుకుని కోపంగా హర్షవైపు చూస్తోంది.
హర్ష కాస్త ఆశ్చర్యంగా, శ్రావ్య నువ్వా అన్నాడు నమ్మలేనట్టుగా. ఏంటి బాస్, ఏవో ఊహల్లోకి వెళ్ళిపోయినట్టున్నారు? హో, నా పెళ్ళాంగోలు వదిలిపోయింది, ఇప్పుడు నా చరిత డార్లింగ్తో హ్యాపీగా ఉండొచ్చు అనుకుని డ్రీమ్స్లోకి వెళ్ళిపోయి అప్పుడే డ్యూయట్స్ కూడా వేసేసుకుంటున్నట్టున్నారు కదా అని అడిగింది కాస్త వెటకారంగా. హర్ష నమ్మలేనట్లుగా కళ్ళు నులుముకుని మరీ చూస్తూ, నువ్వు నిజంగానే వచ్చావా శ్రావ్య అని అడిగాడు. హలో మాస్టారు, ముందు నాకు డోర్ ఓపెన్ చేస్తారా? కాళ్ళు నొప్పుడుతున్నాయి. అయినా కారులో ఏదో ఉన్నట్టు కారులో నుంచి దిగరేంటి తమరు? నేను వెళ్ళిపోవడం చూసి ఆనందిద్దామని తమరి జంట పక్షిని కూడా వెంట తెచ్చుకున్నారా ఏంటి అంటూ కొంచెం బెండై కారులోకి చూసింది శ్రావ్య. హర్ష ఎక్సైట్మెంట్గా కారు దిగి, నువ్వు నిజంగానే వచ్చావా బంగారం అన్నాడు మళ్ళీ. దాంతో శ్రావ్య ఆ అనుకుని, మిమ్మల్ని చూస్తూ ఉంటే ఛ పోయిన శని మళ్ళీ ఎందుకు వచ్చిందిరా బాబా అన్నట్టుగా అడుగుతున్నట్టుంది మీరు అన్నిసార్లు అడుగుతూ ఉంటే. సర్లే వెళ్ళిపోతానులేండి, మీరు మీ గర్ల్ ఫ్రెండ్తో హ్యాపీగా ఉండండి అంటూ లగేజ్ తీసుకుని వెళ్ళిపోతుండగా హర్ష శ్రావ్య ముందుకు వెళ్ళి, అలా అనుకు శ్రావ్య అని తన హార్ట్పై చేయి వేసుకుంటూ, ఇప్పుడే ఆగిపోయిన గుండె మళ్ళీ కొట్టుకుంటున్నట్టుగా ఉంది నాకు అని కొంచెం కంటితడితో శ్రావ్య కళ్ళలోకి చూస్తూ చెప్పాడు. శ్రావ్య ఏ హావభావం లేకుండా లగేజ్ తీసుకొచ్చి కారులో పెట్టండి అని చెప్పి శ్రావ్య వెళ్తుండగా, నేనా అన్నాడు హర్ష. ఇప్పుడేంటి నా లగేజ్ కారులో పెట్టించుకోవడానికి నేను ఇంకో పెళ్లి చేసుకోవాలా అని అడిగింది శ్రావ్య. దాంతో హర్ష తనకి ఏం అర్థం కాక, ఏంటి శ్రావ్య ఏమన్నావు అని అడిగాడు. దాంతో శ్రావ్య, కాంటీ కొత్త బెల్లం తింటే పాత బెల్లం అని చెప్పి వెళ్ళి డ్రైవింగ్ సీటు పక్క సీట్లో కూర్చుంది. హర్షల అయోమయంలోనే శ్రావ్య లగేజ్ తీసుకొచ్చి కారు డిక్కీలో పెట్టి శ్రావ్య పక్కకొచ్చి కూర్చుని ఆమెను చూస్తూ కార్ స్టార్ట్ చేశాడు. శ్రావ్య మొబైల్ చూసుకుంటూనే, హలో సార్, కొంచెం రోడ్ చూసి డ్రైవ్ చేయండి, నా ముఖం చూస్తూ డ్రైవ్ చేస్తే కారు వెళ్ళి ఏదో ఒక చెట్టుకో లేదా లారీకో ముద్దు పెట్టుకుంటుంది. శ్రావ్య మాటలకు హర్ష నవ్వుకుంటూ, శ్రావ్య ఈ క్షణం నువ్వు ముందున్న అల్లరిపిల్ల శ్రావ్యలా ఉన్నావు, నాకు నువ్వు ఇలా ఉంటే ఎంత ఇష్టమో తెలుసా? అవును, అసలు ఏమైంది, లోపలికి వెళ్ళిపోయాను నువ్వు మళ్ళీ వెనక్కి వచ్చావు అని అడిగాడు హర్ష. దాంతో శ్రావ్య కోపంగా, నాకు తెలుసు మీకు నేను రావడం అస్సలు ఇష్టం లేదని, నన్ను నా లగేజ్ని దించేయండి, నా మాన నేనే ఎక్కడికైనా పోతాను అంది శ్రావ్య. దాంతో హర్ష కంగారుగా, అయ్యో అది కాదు శ్రావ్య, ఏమైందో అని అడిగానంతే, నీకు చెప్పడం ఇష్టం లేకపోతే చెప్పొద్దు సరేనా, నువ్వు ఇలా కోపం తెచ్చుకోకు, నువ్వు ఇలా ఎప్పటికీ నా పక్కనే ఉంటే చాలు అన్నాడు హర్ష. దాంతో శ్రావ్య, ఇంటికి వెళ్ళాక ఇంట్లో ఎవరైనా మళ్ళీ నన్ను ఇలాగే అడిగారనుకోండి, అప్పుడు ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా తిరిగి వెళ్ళిపోతాను చెప్తున్నాను అంది శ్రావ్య. నువ్వేం వర్రీ అవ్వకు శ్రావ్య, నిన్నెవరూ ఏం అడగకుండా నేను చూసుకుంటాను అన్నాడు హర్ష. ఇద్దరూ ఇంటికి చేరుకున్న తర్వాత లోపలికి అడుగు పెట్టబోతుంటే, ఆగండి అమ్మాయి గారు అని రత్తమ్మ అరవడంతో ఇద్దరూ ఉలిక్కిపడి అక్కడే ఆగిపోయారు.
శ్రావ్య వెళ్ళిపోయిందని హాల్లో కూర్చుని బాధపడుతున్న అందరూ రత్తమ్మ అరుపు గుమ్మం దగ్గరున్న హర్ష శ్రావ్యను చూశారు. రత్తమ్మ హారతి తెచ్చి, నాకు తెలుసమ్మాయి గారు మీరు మళ్ళీ తిరిగి వస్తారని అంటూ నవ్వుతూ, ఒకసారి నాకు ఈ బంధం వద్దంటూ వెళ్ళిపోయిన మీరు మళ్ళీ తిరిగి మీ భర్తతో కలిసి ఇంటికొచ్చారు, ఇలా మామూలుగా వచ్చేయకూడదు, అందుకే ఇది అని చెప్పి ఇద్దరికీ కలిపి హారతి ఇవ్వబోతుంటే రత్తమ్మ ఇప్పుడు ఇవన్నీ ఎందుకు, తనకి ఇవన్నీ నచ్చవని తెలుసు కదా, వదిలే అన్నాడు శ్రావ్య ఏమంటుందో ఏమోనని కంగారుగా హర్ష. దాంతో శ్రావ్య హర్ష వైపు తిరిగి ఒక లుక్ ఇచ్చి, పర్లేదు రత్తమ్మ నువ్వివ్వు అండంతో రత్తమ్మ ఇద్దరికీ కలిపి హారతిచ్చి హర్షతో, బాబు ఈ కుంకుమ తీసుకుని అమ్మాయి గారి పాపిట్లో పెట్టండి అంది రత్తమ్మ. దాంతో హర్ష అసహనంగా రత్తమ్మ అని ఏదో అనబోతుంటే శ్రావ్య చిన్నగా హర్షతో, ఇప్పుడు మీరు ఆ కుంకుమ పెడితే ఏమి అరిగిపోరు కానీ త్వరగా పెట్టండి, నాకు కాళ్ళు నొప్పొస్తున్నాయి అంది కొంచెం కోపంగా. దాంతో హర్ష సరేనని చెప్పి కుంకుమ చేతుల్లోకి తీసుకుని ప్రేమనంతా తన కళ్ళల్లోనే నింపుకొని ప్రేమగా శ్రావ్య వైపు చూస్తూ ఆమె పాపిట్లో అలానే నుదుటను కూడా కుంకుమ పెట్టాడు. పెళ్లిలో పెట్టిన తర్వాత ఇదే మొదటిసారేమో శ్రావ్య క్షణాన అలానే కళ్ళు మూసుకుని ఉండిపోయింది. దాంతో రత్తమ్మ, ఇప్పుడు కుడికాలు పెట్టి లోపలికి రండమ్మా అండంతో అనుకోకుండా ఇద్దరు ఒకరి చేయి ఒకరు పట్టుకుని కుడికాలు పెట్టి లోపలికొచ్చారు. అప్పటి వరకు అక్కడ జరిగేదంతా షాక్లో ఉండి చూస్తున్న కుటుంబ సభ్యులు తేరుకుని సుశీల గారు ఏదో అడగబోతుంటే, మా మీ అందరితో నేను తర్వాత మాట్లాడతాను, ఇప్పుడు తను ఎవరు ఏం అడక్కండి, రత్తమ్మ శ్రావ్య గెస్ట్ రూమ్ రెడీ చేయి, ఇకపై తను అక్కడే ఉంటుంది అని చెప్పి పైకి వెళ్ళిపోతుంటే శ్రావ్య కోపంగా, ఏం అవసరం లేదు రత్తమ్మ, నేను ఎంతైనా ఇంటికి గెస్ట్ అయిపోయాను కదా, ఎన్ని రోజులను మాత్రం నేను ఇక్కడే ఉంటాను చెప్పు, అందుకే నేను వెళ్ళిపోతాను అని చెప్పి వెళ్ళిపోతుండగా హర్ష శ్రావ్య దగ్గరకు వచ్చి, అది కాదు శ్రావ్య, నువ్వు ఇబ్బంది పడకూడదు కదా అని, అంటే నేను ఎక్కడుండాలో నాకు బాగా తెలుసు అని చెప్పి కోపంగా తన బెడ్రూమ్కి వెళ్ళిపోయింది శ్రావ్య. హర్షకు శ్రావ్య ప్రవర్తన ఏం అర్థం కావట్లేదు. తన వైపే డౌట్గా చూస్తున్న తన ఇంట్లో వాళ్లతో, మా తను ఎందుకు తిరిగి వచ్చిందో ఏంటో నాకు ఇంకా ఏం చెప్పలేదు, సో మీరెవరూ తను ఏం అడక్కండి, నాకు తెలిసాక నేనే మీకు చెప్తానని తను కూడా పైకి వెళ్ళిపోయాడు. హర్ష రూమ్లోకి వచ్చేలోపు శ్రావ్య లోపల కనపడలేదు. వాష్రూమ్లో సౌండ్ వస్తుండడంతో ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిందనుకుని తనతో తెచ్చిన శ్రావ్య లగేజ్ని అక్కడే పెట్టి కోటు విప్పి బెడ్పై కూర్చుని, అసలు ఏమైంది అమ్మాయికి, సడన్గా ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వచ్చి అడిగితే ఏం చెప్పడం లేదు అనుకుంటూ ఆలోచిస్తున్నాడు. ఈలోపు శ్రావ్య బాత్ ఫినిష్ చేసుకుని టవల్ చుట్టుకుని వాష్రూమ్కి అటాచ్డ్గా ఉన్న డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళి అక్కడ తన బట్టలు లేవని గుర్తు రావడంతో డోర్ కొంచెం ఓపెన్ చేసి అక్కడ కూర్చుని ఆలోచిస్తున్న హర్షను చూసి, హలో బాస్, చించింది చాలు కానీ నా లగేజ్లో ఏదో ఒక శారీ తీసి ఇవ్వండి అని అడిగింది శ్రావ్య. దాంతో హర్ష తన చుట్టూ అటు ఇటు చూసుకుని నన్నేనా అన్నట్టుగా ఒక ఎక్స్ప్రెషన్ పెట్టాడు. దాంతో శ్రావ్య నెత్తిపై కొట్టుకుని, మీరు కాకపోతే ఎవరున్నారు ఈ రూమ్లో, త్వరగా శారీ తెచ్చివ్వండి అని అడిగింది శ్రావ్య. It's okay శ్రావ్య, నేను బయటికి వెళ్ళిపోతాను, నువ్వు ఇక్కడికే వచ్చి చేంజ్ చేసుకో అని చెప్పి బయటికి వెళ్ళిపోయాడు హర్ష.
దాంతో శ్రావ్య షాక్గా, ఈ మహాశయుడేనా అంత వినయంగా బయటకు వెళ్ళిపోయింది అనుకుంటూ రూమ్లోకి వచ్చి శారీ కట్టుకుని వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది. ఆ తర్వాత హర్ష కూడా లోపలికి వెళ్ళి తను కూడా ఫ్రెష్ అయి బయటకు వచ్చి తన ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూనే మొబైల్లో గేమ్స్ ఆడుకుంటున్న శ్రావ్యని చూసి, అసలు ఏమైంది పిల్లకి, ఇంత సడన్గా డెసిషన్ మార్చుకుని మరి వెనక్కి తిరిగి వచ్చింది, ఏమైందని అడిగితే చెప్పదు. తన తీరు చూస్తుంటే నాపై ఇంకా కోపంగానే ఉన్నట్టుగా ఉంది, మళ్ళీ కాదన్నట్టుగా ఉంది. ఆహ్, అసలేం అర్థం కావడం లేదనుకుంటూ అలానే ఆలోచిస్తున్నాడు హర్ష. హర్ష సోఫాలో కూర్చుని ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూనే శ్రావ్యని చూస్తూ ఆలోచిస్తున్నాడు. ఇంతలో బన్ను పైకొచ్చి గేమ్ ఆడుకుంటున్న శ్రావ్య దగ్గరకు వచ్చి బెడ్ పైన తన పక్కన కూర్చుని, పిన్ని గేమ్ ఆడుతున్నావా, ఏ గేమ్ పిన్ని అంటూ చూసి, పిన్ని నువ్వు ఫ్రీ ఫైర్ ఆడుతున్నావా, నువ్వేమైనా చిన్నపిల్లవా, చిన్నపిల్లాన్నే ఉండి నేనే పబ్జీ ఆడతాను తెలుసా నీకు అన్నాడు నవ్వుతూ. దాంతో శ్రావ్య, నువ్వే అంటున్నావు కదా బన్ను బంగారం, పబ్జీ చిన్నపిల్లలు ఆడే గేమ్ అని, అందుకే నేను ఫ్రీ ఫైర్ ఆడుతున్నా అంటూ బన్నుకు చురక వేసింది శ్రావ్య. అది విని హర్ష కూడా నవ్వుకుంటూ ఉంటే శ్రావ్య హర్ష నవ్వడం చూసింది. దాంతో బన్ను బొంగుమూతి పెట్టుకుని పిన్ని అని సాగదీశాడు. దాంతో శ్రావ్య, అచ్చచ్చో నా బన్ను బంగారం ఎంత ముద్దొస్తున్నాడో ఈ బొంగుమూతిలో అంటూ వాడి బూరుబుగ్గలు గట్టిగా పట్టుకుని లాగి హర్షను చూస్తూ బన్ను బుగ్గపై ముద్దు పెట్టి వాడి బుగ్గను యాపిల్ పండు కొరికినట్టుగా కొరికింది. అది చూసిన మన హర్షబాబు గుండెల్లో గుబులు పుట్టింది. అప్రయత్నంగానే తన చెంపపై చేయి పెట్టుకుని తడుముకుంటూ బ్లష్ అయి మళ్ళీ వెంటనే, వామ్మో అదేదో వాడికి ముద్దిస్తే నాకిచ్చినట్టు మురిసిపోతున్నానేంటి, అది కానీ చూసిందంటే మళ్ళీ ఎలా రియాక్ట్ అవుతుందో ఏంటో అనుకుని తను తాను సర్దుకుని, రే బన్ను ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడిగాడు హర్ష. దాంతో బన్ను, హా మర్చిపోయాను బాబాయ్, నాని మీ ఇద్దరిని డిన్నర్కి పిలవమంది అని చెప్పి వెళ్ళిపోయాడు బన్ను. బన్ను వెళ్ళిన వెనకే శ్రావ్య, తన వెనకే హర్ష డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నారు వెళ్ళి. శ్రావ్య పక్కన చైర్ ఖాళీగా ఉన్నా కూడా హర్ష చిన్ను పక్కకు వెళ్ళి కూర్చున్నాడు. బన్ను వైపు చూసిన ప్రణయ్, రేయ్ నీ చీక్కేంటి ఏదో కలర్ అంటుకుంది, పంటిఘాట్లు కూడా ఉన్నాయి అని అడిగాడు ప్రణయ్. దాంతో బన్ను, హా డాడీ నేను ఇందాక బాబాయ్ వాళ్ళ రూమ్కి వెళ్ళాను కదా వాళ్ళని పిలవడానికి, అప్పుడు పిన్నికి నేను ముద్దొచ్చానని చెప్పి నన్ను కిస్ చేసి ఇలా కొరికేసింది అన్నాడు బన్ను. దాంతో తన పక్కనే ఉన్న పద్మ శ్రావ్యని తన భుజంతో తడుతూ చిన్నగా, ఏంటి సిస్టర్ మా మరిదిగాని తలుచుకుని పెట్టావా ముద్దు అని అడిగింది చిన్నగా నవ్వుతూ. దాంతో శ్రావ్య, అంత సీన్ లేదక్క మీ మరిది గారికి అంటూ శ్రావ్య వైపు కోపంగా చూస్తూ హర్ష కూడా తన వైపు చూడడంతో మూతి తిప్పుకుని తినే పనిలో పడింది. దాంతో హర్ష తన మనసులో, ఇప్పుడు నేనేమన్నాను దీన్ని అలా మూతి తిప్పుకుంటోంది అనుకుంటూ తను కూడా తింటూ మళ్ళీ మధ్యలో శ్రావ్య వైపు చూడగా తను ముద్దిస్తున్నట్టుగా మూతిని ముందుకు పెట్టి కాల్లో బ్లో చేసినట్టుగా కనబడగానే హర్షకు ఒక్కసారిగా పొలమారి దగ్గుతున్నాడు. సుశీల గారు కంగారుగా హర్ష తలపైన తట్టి నీళ్లు తాగించి, ఏమైంది కన్నయ్య, ఎందుకలా పొలమారింది అని అడుగుతూ తడుతున్నారు. ఇట్స్ ఓకేమా, ఏదో కనిపించినట్టుగా అనిపిస్తే అలా అయింది అంతే అంటూ మళ్ళీ శ్రావ్య వైపు చూశాడు హర్ష.
కానీ శ్రావ్య మాత్రం తన ప్లేట్లో ఉన్న చికెన్ లెగ్ పీస్ ఎక్కడికో పారిపోతుందన్నట్టుగా దాన్ని పీక్కుంటూ తింటోంది. అది చూసిన హర్షకు నవ్వొస్తుంటే అతి కష్టంగా నవ్వును కంట్రోల్ చేసుకుంటూ తను కూడా తింటున్నాడు. కానీ మన చిన్ను మాత్రం ఊరుకుంటుందా? పిన్ని, ఆ చికెన్ ఆల్రెడీ చచ్చింది, అది ఎక్కడికి పోదులే, ముందు మా బాబాయ్ని పట్టించుకో, అది ఎక్కడికి పారిపోదులే అంది చిన్ను. ఆ మాటకి పద్మ కోపంగా, చిన్ను పిన్ని అలా అంటావా అని అడిగింది. దాంతో శ్రావ్య ఏడుముఖం పెట్టుకుని, ఒసే దెయ్యం, అసలు ఈవినింగ్ నేను వెళ్ళిపోతుంటే నా కోసం ఏడ్చింది నువ్వేనా? నాకు డౌటే అంది చిన్నుని గుర్రుగా చూస్తూ. దాంతో చిన్ను, పిన్ని such an intelligent you are, కరెక్ట్గా గెస్ చేస్తా. నేను నీకోసం ఏడ్చాను కానీ ఎక్కువగా మాత్రం మా బాబాయ్ నీకోసం ఏడుస్తున్నాడని చూసి ఏడ్చాను అంటూ కిలకిలా నవ్వుతోంది చిన్ను. దాంతో శ్రావ్య, నాకు ముందే డౌట్ వచ్చిందే దెయ్యం అని బొంగమూతి పెట్టుకుంది. అది చూసిన హర్ష తన హార్ట్పై చేయి వేసుకుని తన మనసులో, వామ్మో రాక్షసి, మూత అలా పెట్టకే బాబు, చిన్నపిల్లాన్ని తట్టుకోలేకపోతున్నాను. ఇందాక నీకు వాడు ముద్దిచ్చి పెట్టుకున్నట్టు నేను నిన్ను పెట్టుకోలేను కదా, ఏం చేస్తాం, అంతా మనం చేసుకున్నదే కదా, నా టైం బ్యాడ్ అనుకుంటూ శ్రావ్య నుంచి అతి కష్టంగా చూపులు తిప్పుకున్నాడు హర్ష. ఇంట్లో అందరూ శ్రావ్య ఇంతకు ముందులా మారిపోయి అల్లరి చేస్తుండడం చూసి సంతోషంగా ఆమె వైపు చూస్తున్నారు. తర్వాత అందరూ తినడం కంప్లీట్ చేసుకుని హాల్లో సెటిల్ అయ్యారు. శ్రావ్య పద్మతో మాట్లాడుతుంటే హర్ష అందరితో మాట్లాడుతూనే మధ్య మధ్యలో శ్రావ్యకి బీట్ వేస్తున్నాడు. వాళ్ళు వెళ్తూ బన్ను వెనక్కొచ్చి శ్రావ్య చెవిలో ఏదో చెప్పాడు. దెబ్బకు శ్రావ్య కళ్ళు పెద్దవి చేసుకుని అలానే ఉండిపోతే పద్మ శ్రావ్యని చూస్తూ బన్నుతో, ఏం చెప్పావురా మీ పిన్నికి, అలా బిగుసుకుపోయింది అని అడిగింది. దాంతో బన్ను, అది మమ్మీ అని చెప్పబోతుంటే శ్రావ్య వెంటనే వాడు నోరు మూసేసి, బన్ను మనం మొన్న ఎప్పుడో అవెంజర్స్ వీడియో గేమ్ ఆడుకుందాం అనుకున్నాం కదా, ఇప్పుడు ఆడుకుందాం పదా అంటూ వాడిని అక్కడి నుంచి తీసుకెళ్ళిపోయింది. అదంతా చూసిన హర్ష, ఏమైంది, వాడేం చెప్పాడు, ఇదెందుకు అలా భయపడి వాడిని తీసుకెళ్ళిపోయింది అనుకుంటూ శ్రావ్య వెళ్ళిన వైపే చూసి తర్వాత, మా నాకు వర్క్ ఉంది, నేను వెళ్తాను, గుడ్ నైట్ ఆల్ అని చెప్పేసి అక్కడి నుంచి పైకి వెళ్ళిపోయాడు. శ్రావ్య ఏదో ఒకటి చేసి చివరికి బన్ను నా విషయం ఎవరికీ చెప్పకుండా వాడు నోరు మూయించేసి వాళ్ళిద్దరితో కొంతసేపు గేమ్ ఆడుకుని తర్వాత ఇద్దరికి స్టోరీస్ చెప్పి పడుకోబెట్టి పైకి వచ్చేటప్పటికి చాలా లేట్ అయిపోయింది. హర్ష కూడా తన వర్క్ కంప్లీట్ చేసుకుని పడుకునే ముందు ఒకసారి శ్రావ్యని చూసుకుని పడుకుందాం అనుకుని తను ఎంతకీ రాకపోవడంతో రేపు మార్నింగ్ మీటింగ్ ఉండడంతో నిద్రపోయాడు. శ్రావ్య రూమ్లోకి వచ్చి చూసేటప్పటికి హర్ష సోఫాలో అన్కంఫర్ట్గా పడుకుని కనిపించాడు. అది చూసిన శ్రావ్య, ఏమైంది ఇతగాడికి, వచ్చినప్పటి నుంచి చాలా వియర్డ్గా బిహేవ్ చేస్తున్నాడు, ఇంతకు ముందున్న ఇతను ఇతనేనా అనుకుంటూ తను వెళ్ళి బెడ్పై పడుకుని నిద్రాదేవికి ఆహ్వానం పలికింది. కానీ ఆ నిద్రాదేవి మాత్రం, ఈరోజు నేను నిన్ను కరుణించను శ్రావ్య, పాపం అక్కడ నీలో సగమైన నీ భర్త ఆ సోఫాలో అసౌకర్యంగా పడుకుని ఉంటే నువ్వు మాత్రం నన్ను పిలుస్తున్నావా? అయినా చిన్నపిల్ల అయినా చిన్ను కరెక్ట్గానే చెప్పింది నీకు, మొగుడిని పట్టించుకోకుండా ఏం పట్టినట్టు అలా ఉంటున్నావేంటి అని.
నేనైతే నీ భర్త సౌకర్యంగా పడుకునే వరకు నిన్ను కరుణించనుగా కరుణించను అంది నిద్రాదేవి. దాంతో శ్రావ్య చిరుకోపంగా, ఆహా అదేం లెక్క, నేనేమైనా అతగాడిని అక్కడ పడుకోమని చెప్పానా? అతను పడుకుంటే నాకేంటంట, అయినా నువ్వేంటి అతనికి సపోర్ట్ చేస్తున్నావు అని అడిగింది డౌట్గా. దాంతో నిద్రాదేవి నవ్వుతూ, ఈ మధ్య నీ భర్త నాతో స్నేహం చేస్తూ నన్ను కొంచెం నీ విషయంలో రిక్వెస్ట్ చేసుకుంటున్నాడులే అంది నిద్రాదేవి. అవునా, ఏ విషయంలో అని అడిగింది శ్రావ్య. త్వరగా నీ నిద్రపిచ్చి పోగొట్టమని, లేదంటే తర్వాత అతనికి నీతో చాలా కష్టమవుతుందని. అదేంటో మీకు అర్థమయ్యే ఉంటుంది కదా. కానీ శ్రావ్య అయోమయంగా, ఏంటి నా నిద్రపిచ్చి పోగొట్టమనా, కానీ ఎందుకు, అయినా నా నిద్రతో అతనికి వచ్చిన ప్రాబ్లం ఏంటంట అని అడిగింది తనకేం అర్థం కాక. దాంతో నిద్రాదేవి అయ్యో అనుకుని, ఇప్పుడు నేను నీకేం చెప్పినా అర్థం కాదు, కానీ తర్వాత నీ భర్తే నీకు అర్థమయ్యేలా చెప్తాడులే. ఇప్పుడు నేను నిన్ను నిద్రపుచ్చాలంటే నువ్వు నీ భర్తని నిద్రపుచ్చాలి, లేదంటే వెళ్ళిపోతాను అంతే అంది నిద్రాదేవి. వామ్మో వద్దుద్దు, ఇప్పుడే నిద్రపుచ్చుతాను అని పైకి లేచి బెడ్పై నుంచి దిండు దుప్పటి తీసుకుని కావాలనే హర్ష పక్క నుంచి వెళ్తూ అతనికి తగిలేలా వేసి అవి కింద వేసుకుంటూ ఉంది. కలత నిద్రలో ఉన్న హర్ష కళ్ళు తెరిచి చూసి లేచి కూర్చుని, అయ్యో శ్రావ్య ఏమైంది, నేను సోఫాలోనే పడుకున్నాను కదా, ఇంకేంటి నీకు ప్రాబ్లం, వెళ్ళి బెడ్పై పడుకో అన్నాడు హర్ష. మీదైనాకేం అవసరం లేదు, అయినా మీ రూమ్ మీదే అయ్యుండి అలా సోఫాలో పడుకుంటే నేను ఎలా స్వార్థం చూసుకుని బెడ్పై పడుకుంటాను, అందుకే ఇలా పడుకుంటానులేండి. దాంతో హర్ష ఏం మాట్లాడకుండా ఎందుకు ఇలా చేస్తోంది అనుకుని ఆలోచిస్తున్నాడు. దానికి శ్రావ్య, బాబోయ్ ఇతను ఆపడేంటి, ఏదో చేద్దాం అనుకుంటే ఏదేదో జరుగుతోంది, ఇప్పుడు నేను చచ్చినట్టు కింద పడుకోవాలా అనుకుంటూ వేసిన చోటునే పదిసార్లు సర్దుతోంది శ్రావ్య. అదంతా చూసిన హర్ష, సరే శ్రావ్య నీకు ప్రాబ్లం లేదంటే నేను బెడ్ పైన పడుకుంటాను, నువ్వు కూడా వచ్చి పడుకో అనడంతో శ్రావ్య తన మనసులో, అమ్మయ్యా బ్రతికిపోయాను, లేదంటే కింద నిద్ర పట్టక తెల్లవార్లు ఈగలు తోలుకుంటూ కూర్చోవాల్సి వచ్చేదనుకుంటూ వెంటనే బెడ్పై పడిపోయి వేరే వైపు తిరిగి పడుకుని, అమ్మ నిద్రదేవి ఇప్పుడు నువ్వు హ్యాపీనే కదా, సో ఇక నన్ను కరుణించేసే అనడంతో ఆవిడ శ్రావ్యం తన ఒళ్ళోకి చేర్చుకుంది. హర్షకు మాత్రం శ్రావ్య ప్రవర్తన ఏం అర్థం కాక అలానే అయోమయంగా వచ్చి బెడ్పై పడుకుని అటు తిరుగున్న శ్రావ్యని చూస్తూ ఆలోచిస్తూ నిద్రపోయాడు. నెక్స్ట్ డే మార్నింగ్ మెలకువ వచ్చిన హర్ష కళ్ళు తెరిచి శ్రావ్యం చూసి షాక్తో కళ్ళు పెద్దవి చేసుకుని మరీ చూస్తున్నాడు. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.